ఈ సమ్మర్లో ఏసీలు అందరూ చూస్తుంటారు, బట్ ఎక్కువ మంది కొనేది మాత్రం కూలర్సే. తక్కువ ఖర్చుతో కొనేయొచ్చని, ఎక్కువ కరెంటు బిల్ రాకుండా ఉంటుందని, అలాగే ఎక్కడ కూర్చుంటే అక్కడ పెట్టుకొని వాడుకోవచ్చని ఎక్కువగా కూలర్స్ కొంటూ ఉంటాం. అలాంటి వాళ్ళ కోసం ఈ హాట్ హాట్ సమ్మర్లో ఒక మంచి కూల్ కూలర్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. అదే మనకి Kenstar Jet 51 litres అన్నమాట. ఇది ఒక ఆల్ ఇన్ వన్ కూలర్ అన్నమాట. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ప్రైస్ గురించి, ఆ పెట్టే ప్రైస్కి ఇది ఇచ్చే స్పెసిఫికేషన్స్ గురించి, ఫ్యాన్ యొక్క కెపాసిటీ, ఇది ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తుంది, అలాగే మనకి ఎలాంటి హై డెన్సిటీ హనీకోమ్ ప్యాడ్స్ తోటి వస్తుంది, అలాంటి విషయాల గురించి, బిల్డ్ క్వాలిటీ గురించి మాట్లాడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే లావ్ అయిపోతారు. సో నేను ఇచ్చే వీడియోకి ప్రతిఫలంగా సబ్స్క్రైబ్ చేశారంటే నేను హ్యాపీ, మీరు హ్యాపీగా ఉండొచ్చు. ప్లీజ్ గైస్ సపోర్ట్ చేయండి. ముందుగా దీని యొక్క ప్రైస్ గురించి మాట్లాడుకుందాం. అమెజాన్లో సెర్చ్ చేస్తే కనిపించలేదు, బట్ ఫ్లిప్కార్ట్లో మాత్రం ఉంది. 8,500 రూపాయలకి దీన్ని మనకు ఆఫర్ చేస్తున్నారు. బట్ నేను ఈ వీడియోని రికార్డ్ చేస్తుంది ఒంగోలులోని సత్య ఎలక్ట్రానిక్ షోరూమ్ నుంచి అయితే అక్కడైతే 9,600 రూపాయలుగా ఉందన్నమాట. అండ్ ఈ ప్రైస్ సెగ్మెంట్లో దీన్ని కొనొచ్చా అని అంటే ఎస్ కొనొచ్చు, 100% కొనొచ్చు. ఎందుకనంటే బెస్ట్ బిల్డ్ క్వాలిటీ అయితే చూశాను, అలాగే హై డెన్సిటీ హనీకోమ్ ప్యాడ్స్ అయితే చూశాను, అలాగే ఈజీగా మూవ్ అయ్యేటువంటి 360 డిగ్రీస్ రొటేట్ అయ్యేటువంటి క్యాస్ట్రల్ వీల్స్ అయితే చూశాను. మోర్ ఓవర్ 51 లీటర్స్ అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. అటు పెద్ద డిజర్ట్ కూలర్స్ ఇష్టం లేక, మరీ పోర్టబుల్ ఇష్టం లేని వాళ్ళకి మీడియంగా ఒక 4 మెంబర్స్, ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ ఉండేటువంటి నలుగురికి వన్ ఆఫ్ the బెస్ట్గా ఇదైతే సూట్ అవుతుందన్నమాట. అండ్ దీంట్లో ఉండేటువంటి ఫీచర్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. అందులో మనకి ఎయిర్ డెలివరీ వచ్చేసరికి కొంచెం ఎక్కువగా వస్తుందని, 31.8 లార్జ్ ఫ్యాన్ ఆఫర్ చేస్తున్నారని వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారు. అలాగే ఇది ఇన్వర్టర్ క్యాపబుల్ ఉంటుంది. మోర్ ఓవర్ ఇది మనకి అప్రాక్సిమేట్లీ 170 వాట్స్ అయితే మాత్రం కన్జ్యూమ్ చేస్తుంది అన్నమాట పవర్ని. అది చాలా మంచి విషయం. ముందుగా ఏ కూలర్లోనైనా సరే ఫ్యాన్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫ్యాన్ సైజ్ ఎంత పెద్దగా ఉంటే ఎయిర్ త్రో అనేది అంత ఎక్కువగా వైడ్గా వస్తుందన్నమాట. సో దీంట్లో మనకి 31.8 డయామీటర్ కలిగినటువంటి పెద్ద ఫ్యాన్ ఆఫర్ చేస్తున్నారని చెప్తున్నారు. సో కనిపిస్తుంది, చూస్తుంటే పెద్దగానే ఉంది. ఇలాంటి ఫ్యాన్స్ ఉండటం వల్ల ఏంటంటే 4-వే డిఫ్లెక్షన్ చాలా బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వింగ్స్ నేను కిందకి పైకి అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి. అలాగే మాన్యువల్గా మీరు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. సో కింద కూర్చున్నప్పుడు కిందకు వస్తానికి, సో అలాగే కొంచెం హైట్లో పెట్టుకోవాలనుకుంటే అలా. అలాగే లోపల మనకి ఒక ఫంక్షనింగ్ నాబ్ ఉంటుంది. దాని ద్వారా సైడ్కి అంటే లెఫ్ట్ రైట్ స్వింగ్ అయ్యే విధంగా లోపల ఇంకొన్ని వింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. 4-వే డిఫ్లెక్షన్ అయితే ఉంటుంది. అలాగే ఫ్యాన్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంది కాబట్టి సో బెటర్గా మీరైతే ఆ విండ్ త్రో అయితే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట ఖచ్చితంగా కూడా. ఇలా చెప్పడం కంటే కూడా చూపిస్తే బాగుంటుందని ప్లగ్ ఇన్ చేసి ఆన్ చేస్తే ఫస్ట్లోనే మనకి హై స్పీడ్లో ఉంది, పవర్ఫుల్గా తిరుగుతుంది ఫ్యాన్ అయితే మాత్రం. అండ్ ఆ విండ్ కూడా మనకి చాలా స్ట్రాంగ్ అయితే శరీరానికి తగులుతుంది. సో కొంచెం దూరం వచ్చే విధంగానే ఉందన్నమాట. సో మీరు కనుక బెడ్రూమ్లో పెట్టుకుంటే ఒక బెడ్కి సఫిషియెంట్గా సరిపోతుంది 4-వే డిఫ్లెక్షన్లో. దీంతో మీరు ఈ సమ్మర్లో అయితే మాత్రం ఖచ్చితంగా కూడా సాటిస్ఫాక్షన్ అయితే అవుతారు. అలాగే ఇది మనకి సౌండ్ అయితే మాత్రం యావరేజ్ సౌండ్ అయితే చేస్తుంది. హై స్పీడ్లో అయితే మాత్రం కొంచెం సౌండ్ అనిపిస్తుంది. అండ్ మీడియము లోలో పెట్టుకున్నప్పుడు అయితే మాత్రం పెద్దగా సౌండ్ అయితే తెలియట్లేదు అన్నమాట. సో అలాగే ఫ్యాను, బ్లోయర్ అని రెండు ఉంటాయి. ఎక్కువ ఫ్యాన్ ఉండేదే తీసుకోండి, బెటర్గా అయితే సౌండ్ తక్కువ ఉంటుంది, బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది. బట్ బ్లోయర్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక ఫ్యాక్టరీ పక్కన మీరు కొనుక్కున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది అన్నమాట. సో that 51 litres కాబట్టి పదే పదే మీరు ఆ ట్యాంక్ని వాటర్తో ఫిల్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదని నేనైతే అనుకుంటున్నాను. అండ్ పోర్టబుల్గానే ఉంది. సో ఈజీగా మీరైతే మాన్యూర్ చేసుకోవచ్చు, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకునే విధంగానే ఉంది. సో ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు నాబ్స్ అయితే ఉన్నాయి, ఆఫ్ చేసుకోవచ్చు ఇక్కడే. అలాగే హై, మీడియం, లోలో దీన్ని అయితే పెట్టుకోవచ్చు. స్పీడ్ అడ్జస్ట్ చేసుకోవడానికి రెండు నాబ్స్ ఉన్నాయి. రెండోది ఫంక్షనింగ్ నాబ్ అన్నమాట. దీని ద్వారా మీరు వాటర్ అనేది రన్ అవ్వాలా వద్దా అనేది, అలాగే లెఫ్ట్ టు రైట్కి ఎయిర్ అనేది ఫ్లో అవ్వాలా వద్దా అనేది డిసైడ్ చేసుకోవచ్చు అన్నమాట. నాబ్స్ చాలా పెద్దగా ఉండటం వల్ల పట్టుకోవడానికి గ్రిప్పీగా ఉన్నాయి. అలాగే బిల్డ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కూడా చూడటానికి చాలా బాగుంది. ఫ్రంట్లో కెన్స్టార్ అనేటువంటి లోగో అయితే మీరు చూడొచ్చు అన్నమాట. సో అలాగే చాలా ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం వీటి యొక్క హై డెన్సిటీ హనీకోమ్ ప్యాడ్స్ గురించి. మూడు వైపులా హై డెన్సిటీ హనీకోమ్ ప్యాడ్స్ ఇలా కనుక థిక్గా ఉంటే పంపు ద్వారా ఈ హనీకోమ్ ప్యాడ్స్లోకి ఎంటర్ అయినటువంటి వాటర్ ఏదైతే ఉందో ఎక్కువసేపు సస్టైన్ అవుతుంది, కింద వాటర్ ట్యాంక్లో పడిపోకుండా. దానివల్ల మనకి ఎక్స్ట్రా కూలింగ్ అయితే వస్తుంది. అలాగే ప్రతిసారి నీళ్ళు అయితే మాత్రం మనం ఫిల్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో అలాగే మూడు వైపులా హనీకోమ్ ప్యాడ్స్ ఉన్నాయి మాత్రమే తీసుకోండి. ఒక సైడ్ ఉన్న హనీకోమ్ ప్యాడ్ ఉన్న మనకి ఎయిర్ కూలర్స్ కూడా ఉంటాయి, వాటిని అయితే మీరు దయచేసి టచ్ అయితే చేయొద్దు, అంత కూలింగ్ అయితే రావన్నమాట ఈ సమ్మర్లో. అలాగే కింద మనకి వాటర్ ఫ్లో చేసుకోవడం కోసం, డ్రైన్ చేసుకోవడం కోసం ఒక చిన్న నాబ్ అయితే ఉంది, రబ్బర్ నాబు. సో దాని ద్వారా మనం అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే వీల్స్ యొక్క క్వాలిటీ అయితే మీరైతే గమనించవచ్చు. ఇప్పుడైతే ఈజీగానే తిరుగుతుంది. వెయిట్ పడిన తర్వాత కొంచెం లిటిల్ హెవీగా అయితే తిరుగుతాయి. బట్ అయితే క్వాలిటీ బాగుంది కాబట్టి మీకు ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే లేదు. కొంచెం లో క్వాలిటీ తీసుకుంటే ఇవి ఇరిగిపోతాయి అన్నమాట. సో కొంచెం క్వాలిటీ బాగున్నాయో తీసుకోండి. సో పవర్ఫుల్ మోటార్, అలాగే పవర్ఫుల్ ఫ్యాన్ కాబట్టి 170 వాట్స్ పవర్ కన్జ్యూమ్ అయితే చేస్తుంది. ఇది మరీ ఎక్కువ అనలేం, అందుకని మరీ తక్కువ అనలేం. సో రోజు కనుక మీరు ఒక 2-3 అవర్స్ కనుక యూస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం మీకు పెద్ద పవర్ బిల్ అయితే రాదు. బట్ నైట్ పగలు కంటిన్యూస్గా యూస్ చేస్తే మాత్రం పవర్ బిల్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ భయపడకండి, ఏసీలకు వచ్చినంత ఆస్తులు అమ్ముకునే కరెంటు బిల్ అయితే రాదన్నమాట. యావరేజ్గానే వస్తుంది, మనం ఎఫర్ట్ చేయగలిగినంత వస్తుంది అన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. 51 లీటర్స్ కాబట్టి ఎక్కువ ఫ్యామిలీస్ ఎక్కువ మంది కొనడానికి యూస్ఫుల్గా ఉండే విధంగానే మనకి కూలర్ అయితే ఉంటుంది. అండ్ అలాగే 2.1 మీటర్స్ పవర్ కార్డ్ అయితే మీరైతే చూడొచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఫైనల్గా దీనికి సంబంధించినటువంటి ఒక ఫుల్ స్పెసిఫికేషన్, అలాగే ఏదైతే ప్రైస్ రివ్యూ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. యూస్ఫుల్గా ఉంటే వెళ్ళేటప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.